Rudra Rudra Maharudra Shiv Shankar प्रलयंकर भूतनाथ हो महाकाल अघोराय अभयंकर।
నమం మీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మవేద స్వరూపం. క్రిందటి వారం శీర్షికలో ఆ పుణ్య దంపతులు పార్వతీ పరమేశ్వరుల పవిత్ర సంగమం గురించి విన్న తరువాత పులకరించిపోయిన మన దేహాలు ఈ వారం చర్చించుకోబోయే అతి ముఖ్యమైన శీర్షిక రుద్రం ద్వారా జ్ఞాన జ్వాలలతో రగలబోతున్నాయి. రండి, ఆ పరంజ్యోతి మహాకాల స్వరూప శశిశేఖర స్వరూపం యొక్క ముఖ్య తత్వమైన మరియు చాలా ఆసక్తికరమైన రుద్రం అనే రూపం గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రుద్రం ఆ మాటకర్థం స్వచ్ఛమని. అవును, వినడానికి భయానకంగా భీభత్సకారకంగా ఉన్న ఆ పదం వెనుక ఎంతో అంతరార్థముంది. శివ స్వభావం శాంతం, ఇంకా లోక శ్రేయస్కరం. ఆయన అనాథలకు ఆపన్న హస్తాన్నిచ్చే నేస్తం. మీకు ఎవరున్నా లేకున్నా ఈ శివయ్య ఉన్నాడనే భరోసాను కల్పిస్తూ భక్తులతో పూజలందుకుంటూ వారిని కటాక్షించే ఆ బైరాగి రూప సత్మహర్షి మనకు చెప్పదలుచుకున్న విషయాల్లో ముఖ్యమైనది రుద్రస్వభావం. మానవ జీవనంలో మనిషి ఎన్నో రకాల ప్రేరేపకాలకు ఇంకా ఉత్తేజకారకమైన అంశానికి అలవాటు పడి రాను రాను ఒక మృగంగా మానవత్వం మరచి ప్రవర్తిస్తూ ఉంటాడు. తిండి, నిద్ర, చదువు, ఉద్యోగం, వ్యాపారం లాంటి ఎన్నో విషయాల మీద పట్టు దొరికింది అని అనుకుంటూనే వాటిని సమర్థవంతంగా నిర్వహించలేక చతికిలిబడి తాను అసమర్థుణ్ణని లోకం మొత్తం అనుకుంటుందో ఏమో అని బెంబేలెత్తిపోయి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటాడు. మితిమీరిన ఆహారం సేవించటం, అడ్డు అదుపు లేకుండా మధువును సేవించటం, సహజంగా చేయాల్సిన సృష్టి కార్యాన్ని బలవంతంగా మత్తుకు బానిసై జంతువుల కన్నా నీచంగా అబలలను బలాత్కరించడం లాంటి పనులు చేస్తూ తనే కాక తన పక్కవారికి కూడా నిద్రలేని రాత్రుల్నిస్తూ భయానక వాతావరణానికి దగ్గరవుతూ ఉంటాడు. ఇది సాగితే చాలా ప్రమాదకరం అని భావించిన పండితులు శివ లక్షణాల్లో ముఖ్యమైనదిగా చెప్పుకునే రుద్రం గురించి తెలుపుతూ కొన్ని ఉపయోగకరమైన సూచనలిస్తూ ఉంటారు. వేదాల్లో ముఖ్యమైన ఋగ్వేదం ప్రకారం రుద్ర అంటే ఒక విచిత్రమైన ఘీంకార శబ్దం. అది విన్న వెంటనే అందరూ జాగృతులవుతారని, తప్పు చేయాలనే వారికి పాపభీతి కలుగుతుందని, తాము చేసే పనేంటో అసలది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనే విశేషణం మీద వారు ఆలోచించి తగు నివారణకారక నిర్ణయం తీసుకుంటారని పండితుల విశ్వాసం. ఆంగ్లంలో రుద్రకున్న విశేషణం the celestial roar of Lord Shiva which enhance the proximity of life cycle and warns us on committing something bad అని ఎన్నో ఏళ్లుగా ఈ ముఖ్య శివతత్వం మీద పరిశోధన చేస్తున్న స్టెల్లా క్రామిష్ చెప్పుకొస్తారు.
రుద్ర స్వభావం చాలా పవిత్రమైందని, ఆది మధ్యాంతరహితంగా ఉండే ఆ లక్షణం ద్వారా అతి పవిత్రమైన శివశక్తి లోకం మీద ప్రసరిస్తూ ఉంటుంది అని, దానివల్ల మానవాళికి నూతనోత్తేజం కలిగి ప్రగతి వైపు అడుగులు వేస్తూ ఉండడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని ఆమె చెప్పుకొస్తారు. sati viyog సమయంలో ఆవేశానికి గురైన ప్రళయ రుద్రుడు తన జటాజూటాన్ని నేలపై విసిరి వినాశకారి అయిన వీరభద్రుణ్ణి సృష్టించి దక్ష ప్రజాపతి శిరోఖండనం చేయడానికి గల ముఖ్య కారణం రాగద్వేషాలకు అతీతంగా ఉండే శివత్వాన్ని ఇష్టపడ్డ సతీదేవి తన భర్తకు జరిగిన అవమానాన్ని సహించలేక మంటలకు ఆహుతవడం చూసి ఆ అన్యాయాన్ని తనంతట తానుగా గ్రహించి దక్షుణ్ణి క్షమించారు. కానీ ఇలా అన్యాయం జరిగిన ప్రతిసారీ క్షమించుకుంటూ వెడితే పాపానికి అంతం ఉండదు, పెత్తందారుతనం పేట్రేగిపోతుంది, అమాయకులపైన అత్యాచారాలు జరుగుతూనే ఉంటాయి, పాపం పెరిగిపోయి లోకం అతలాకుతలమైపోతుంది. క్షమించడం శివతత్వమైన ధర్మాన్ని పాటించాలి. అందుకు శివస్వరూప శక్తి అవసరం లేదు. ఆ శక్తిని లోకం తట్టుకోలేదు కూడా. అలాంటి సమయంలో వీరభద్రుడి ప్రకోపం ఒక్కటే ఆ అన్యాయానికి సరైన మార్గం అని తలచిన మహాశివుడు సతీదేవి శరీరాన్ని చేతుల్లోకి తీసుకుని ధర్మం నాలుగు పాదాలపైన నడవాలంటే దానికి దక్ష సంహారం జరగాల్సింది అనే రుద్ర సూత్రానికి తెరలేపి శివాగ్రహంలోని ఒక చిన్న నిప్పు కణిక ఎంతటి ప్రమాదాన్ని, ఎంతటి విధ్వంసాన్ని సృష్టించగలదో లోకానికి చూపించి సమర్థవంతమైన ధర్మాన్ని కాపాడగలగడమే రుద్రం అని తీర్మానించారు. అందుకు అవసరమైతే మారణహోమం జరిగినా కూడా తప్పు లేదు అని చెప్పేదే రుద్రం. సనాదస్య భువనస్య అనే ఋగ్వేద స్మరణం ప్రకారం ఈ శ్లోకం మనకు రుద్రతేజం గురించిన విశ్లేషణనివ్వడంలో సహాయపడుతుంది. ఈ శ్లోకానికి అర్థం అత్యంత బలవంతుడివి ఓ రుద్రరూపధారి శివ, ఈ సమస్త లోకాన్ని పాలించే ఓ పావన పవిత్ర ఆత్మలింగ స్వరూపా శివ, ఓ రుద్రఫణిభూష నీకు వందనం తండ్రి, లోకాలకు ఏలిక నీ రూపమే కదా, ఓ నీలకంఠ పాహిమాం కైలాస చక్రవర్తి అని రుద్రతత్వాన్ని తనలో మమేకం చేసుకున్న ఆ మహాశివుణ్ణి స్మరణం చేస్తూ ఆయనకు మనఃపూర్వక నమస్సుమాంజలిని తెలియచేస్తూ కీర్తించటం ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం. యజుర్వేద సారాంశం ప్రకారం చూస్తే తైత్తిరీయ అరణ్యక యజుర్వేద సారమైన ఈశభూత భవిష్యత్ వర్తమాన కాలాల సారం ఆ శంభుడు ఈ సృష్టిని లయంగా పాలించే ఓంకారకర్త జగత్పిత అయిన ఆ భోళాశంకరుడు ఈ సకల జీవ ప్రాణకోటికి ఆది బ్రహ్మాండానికి సకల జీవక్రియల కారకానికి కారణభూతుడు. ఆ భూతనాథుడి తలంపే మన జీవన సార్థకతకు దిక్సూచి. ఆయన లేనిదే, ఆయన ప్రేరణ లేనిదే మనం నిర్జీవంగా ఉండే సూక్ష్మాతి సూక్ష్మ క్రిములతో సమానం కనుక ఆ రుద్ర ప్రళయతత్వానికి దాసోహం. ఇంకా ఆ రుద్రాకార ప్రాకార సమ్మోహన స్వరూపానికి మా నమస్సుమాంజలి అని చెప్పే విశేషణం. ఏంటా రుద్రుడి గొప్ప? ఇంతకీ ఇంతటి కీర్తనలు ఇంకా నమస్కారాలు ఆ రుద్రుడికి తగునా? ఆయన కూడా తన కుటుంబం కోసం పాటుపడినవాడే.
తనవారి గురించి పరితపించిన వాడే. తనన్న భావన ఉంటేనే కదా sati viyog సమయంలో అంతగా రోధించాడు. తన పుత్రులు గణపతి ఇంకా కుమారస్వామి గురించే కదా ఆరాటపడ్డాడు. మరేంటాయన గొప్ప? ఎందుకు ఆయనకింతటి కీర్తనలు? ఎందుకు ఆయన గురించి మానవులమైన మనం ఇంతగా పరితపించేది అనే అజ్ఞాన ప్రశ్నకు సమాధానం రుద్రం. అవును, ఆ sati viyog సమయాన ఆయన చింతించింది తన భార్య గురించే కాదు. అన్యాయంగా ఏ తప్పు చేయకుండా ఉన్నా కూడా అవమానాగ్నికి ఎంతటి పరిణామాలొస్తాయో, తారతమ్య భేదం లేకుండా అందర్నీ సమానంగా చూడకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో, అహంకార ధోరణితో దక్షుడు చేసిన పాపానికి తన బిడ్డ ఎంత కృంగిపోయిందో, తన భర్తను అవమానించాడు అని తండ్రి మీద కోపాన్ని తన మీదే చూపింది. కానీ ఆయనకు చేటు చేయని స్త్రీ త్యాగం గురించి లోకానికి తెలియచేయటానికే sati viyog సమయంలో శివుడు బాధపడిన సంఘటనని చూపుతూ, ఇదిగో ఓ లోకమా, ఇదే విను, అహంకారానికి అధికార మదానికి నీవు ఇలా బలైపోతావు, ఇలాంటి పరిణామాలు వస్తాయి అని తెలియచెప్పిన ఆ రుద్రతత్వానికి జోహార్లు కాక ఇంకేమి లభిస్తాయి? తన కుమారులకు అధికారం కట్టబెట్టడం వెనుక ఆయన తండ్రి బాధ్యత ఎంతుందో, లోకానికి సరైన సమయంలో సరైన విధంగా నాయకులు సమకూరితే తప్ప లోకరక్షణ అసంభవం. దుర్మార్గుడి చేతిలోకి అధికారం పెడితే జరిగే దారుణాలను వర్ణించటం అసాధ్యం కనుక వారిని అధికారపీఠం ఎక్కకుండా చేయడం వెనుకనున్న దూరాలోచన రుద్రతత్వం. అందుకే శివానికి మనం పలకాలి నీరాజనం. ఇంత చేసినా కూడా తనకు బూడిదను, కపాలమాలను, నాగాభరణాలను, బైరాగి జీవితాన్ని, తపోశక్తిని, ధ్యానాన్ని, ఇంకా లోక శ్రేయస్కర కారకాలను తప్ప ఇంకా దేని మీద దృష్టి సారించకుండా మనం ఎలాగైతే లోకానికి ఖాళీ చేతులతో వచ్చి తిరిగి ఖాళీ చేతులతో వెళ్ళిపోతామో అదే నిజం, అదే శివం, అదే రుద్రం అనే నగ్న సత్యానికి తెరలేపడం, ఇంకా మనకు దాన్ని తన కార్యాల ద్వారా తెలియపరచటం అనేది తల్లి గర్భంలో ఉన్న పిండమంత పవిత్రమైన శివుడికి తప్ప ఇంకెవ్వరికి సాధ్యం? ప్రళయ కోపాగ్నితత్వాన్ని ఆయన చూపించేది మదంతో కన్ను మిన్ను కానకుండా అభాగ్యులపై, శక్తిహీనులపై తమ ప్రతాపాన్ని చూపి మేమే వీరులం, మేమే శూరులమని బీరాలు పోయే అసురగణం మీద. ఇంతకన్నా పవిత్రమైన దైవీక గుణం, ఇంతకన్నా అచంచలమైన దీక్షాతత్వం, ఇంతకన్నా స్వచ్ఛం ఇంకెక్కడైనా ఉంటాయా? రుద్రము ఇంతే. స్వచ్ఛం అని పైన మనం చెప్పుకున్న విశేషణానికి ఇదే ఒక సరీకృత సమాధానం.
అది రుద్రమంటే, అదే పవిత్రతంటే, అదే నిజమైన శివతత్వం అంటే. జగద్గురు ఆది శంకరాచార్య చెప్పిన అంశాలను ప్రేరణగా తీసుకుని చర్చించుకున్న తరువాత ఈ రుద్ర అనే శీర్షిక ముఖ్య ఉద్దేశం రుద్రం అంటే పవిత్రత, ఇంకా శాంతి స్థాపక చర్యకు చేసే ఘోరమైన దీక్షా తత్వం అని ప్రబోధించడమే.
ఆ శశిశేఖరుడు ఎలాంటి పనికి పూనుకున్నా కూడా అందులో ఏదో లోతైన సద్భావన ఉండడం అనేది నిజం. ఆయన ఏమి చేసినా కూడా అది లోకశాంతి కారకమే తప్ప వినాశనానికి కాదు అని, ప్రళయ రుద్రతత్వం వెనుక ఇంతటి ప్రకాశించే ఆలోచన నియమావళి అని మనకి తెలియచెప్పే ఈ rudra the truth శీర్షికలోని ఆఖరి అంశంగా మనం చెప్పుకునే శివం ద్వారా వచ్చే శీర్షికలో ఎన్నో ఆసక్తికరమైన అంశాలను సవివరంగా తెలుసుకుని పునీతులమవుదాం. శివోహం. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.